కానీ నాకు కొంతమంది మీ బోటి మిత్రులు, మీ మీ బోటి పెద్దవాళ్ళు, కొంతమంది మిత్రుల నుంచి వచ్చిన ప్రశ్న ఏంటంటే ఎన్ఆర్ఐ ఈ సడన్గా వచ్చేసి సీట్ అడగటం ఎంతవరకు భావ్యం అని.
<laughs> అవును,
అయితే నేను నా ప్రస్థానం చూస్తే నేను కొత్తగా దీనిలోకి రాలేదండి.
రాలేదు.
ఎందుకంటే నేను ఆల్రెడీ కాలేజీలో ఉన్నప్పుడే నేను తెలుగుదేశం ఇట్లా యాక్టివ్గా ఉండేవాడిని చెప్పాను. నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నేను అమెరికా వెళ్ళాను.
ఓ
నేను వెళ్ళే టైంలో అప్పుడు మనకి ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చాయి.
ఓకే
నా వీసా వచ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది.
ఓకే
ఈరోజు అంటే దాదాపు లక్షల మంది అమెరికా వెళ్తున్నారంటే అమెరికా వెళ్ళడం సాధారణ విషయం.
రావటం అయిపోయింది.
కానీ పాతిక సంవత్సరాల క్రితం అది కొంచెం ముఖ్యమైన విషయమే.
అవును.
నాకు ఈ ఎలక్షన్స్ కోసం నేను వెళ్లకుండా కొన్ని నెలల పాటు నాది వాయిదా వేసుకున్నాను.
ఓ
అందరూ నా మిత్రులు కానీ మిగతా అందరూ కూడా నీకేమన్నా పిచ్చా వెర్రా, ఇది రావటమే ఇంత గొప్ప అవకాశం నీకు, నువ్వు ఈ ఎలక్షన్ కోసం వెళ్ళనంటే కాదు, నాకు నా పార్టీ అంటే నాకు అంత అభిమానం కాబట్టి నేను అప్పుడు ప్రచారంలో ఉండి ఓటేసి అన్నీ అయిన తర్వాత కొన్ని నెలల తర్వాత అప్పుడు నేను అమెరికా వెళ్ళాను.
ఎలక్షన్ ఓకే.
అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఫస్ట్ మొదటి నాలుగైదు సంవత్సరాలు నా వృత్తి లేకపోతే నా వ్యక్తిగత జీవితం వీటిలో బిజీగా ఉన్న రెండు వేల నాలుగులో పార్టీ అధికారం కోల్పోగానే మన పార్టీ ఇప్పుడు కష్టకాలంలో ఉంది, పార్టీ పునర్వైభవానికి మనం అంతగా ఏమన్నా చేయాలి అని చెప్పేసి అప్పుడు నేను కొంతమంది మిత్రులతో అక్కడ ఎన్ఆర్ఐ TDP దానిలో చురుగ్గా ఇది ఉండి అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేస్తూ, పార్టీ ఇక్కడ ఏ కార్యక్రమాన్ని పిలిపించినా కానీ దాని సంఘీభావంగా అమెరికాలో కూడా పెద్ద ఎత్తున చేస్తూ అట్లా రెండు వేల నాలుగు నుంచి క్రియాశీలకంగా, అంటే కాలేజీలో ఉన్నప్పుడు ఉన్న నేను అమెరికాలో క్రియాశీలకంగా చేస్తానే ఉన్నాను.
వచ్చారు భాగస్వామి కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఓ టూ థౌజండ్ ఫోర్ నుంచే మీరు క్రియాశీలక కాలేజీ రోజు ఒకే పని చేస్తూ వచ్చారు.
గత పది సంవత్సరాల నుంచి కూడా అనేక సార్లు ఇక్కడ కూడా చేస్తాను.
ఏంటి ఎంత ఖర్చు అయ్యిండిద్ది? ఎంత ఖర్చు పెట్టుంటారు ఇప్పటివరకు పార్టీ కార్యక్రమాల వ్యవహారం కోసం?
అంతా కళ్ళ ముందే నా ప్రస్థానం అంతా కళ్ళ ముందే కనపడతా ఉందండి. ఎంతని చెప్పలే కానీ చాలా పెద్ద ఎత్తున కొన్ని కోట్లు.
చాలా ఎంతైనా కానీ ఖర్చు పెట్టేశారు.
ఎందుకంటే అమెరికాలో కూడా నేను పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేశాను.
అంటే మీరు అంత ఖర్చు, అంటే నేను అంటుంది మీరు యూత్ దగ్గర నుంచి మీరు పనిచేస్తున్నారు కాలేజీ రోజుల నుంచి.
అవును,
ఆ రోజు నుంచి మీ ఆశయం, మీ లక్ష్యం గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అధ్యక్ష అనాలని మీ కోరిక. సరే, దీంతోపాటు తర్వాత అక్కడికి వెళ్ళటం, అక్కడ యాక్టివిటీస్ చేయటం, రెండు వేల నుంచి క్రియాశీలకంగా పనిచేయటం ఎంత చేస్తున్నారు కదా. అంటే మీరు పడినటువంటి కష్టానికి, మీరు పడినటువంటి శ్రమకి, మీరు పెట్టినటువంటి ఖర్చుకి తగ్గ ఫలితం దొరికింది అని భావిస్తున్నారా?
అంటే గుర్తింపు గౌరవం అయితే ఉందండి. అమెరికాలో అమెరికాలో తెలుగు వాళ్ళందరికీ కూడా మన మోహన్ కృష్ణ అనగానే ఇట్లా నా తెలుగుదేశం నాయకుడు, తెలుగుదేశం అభిమాని అనేది తెలుసు.
గుర్తింపు గౌరవం ఉంది. అదైతే ఫిక్స్ అయిపోయారు.
అలానే ఇక్కడ కూడా తెలుసు గుంటూరులో కూడా.
హ్మ్.
అలానే పార్టీ నుంచి కూడా నేను పడ్డ కష్టానికి, నేను చేసిన కృషికి, నేను పెట్టిన ఖర్చుకి వాళ్ళ నుంచి కూడా ఆ గుర్తింపు ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే పార్టీ నన్ను రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శిగా స్టేట్ కమిటీలోకి Chandrababu నాయుడు గారు తీసుకున్నారు.
హ్మ్.
అలానే నాకు అనేక సార్లు పార్టీలో వివిధ బాధ్యతలు ఇచ్చారు.
హ్మ్.
నేను కొండేపి నియోజకవర్గానికి, మార్కాపురం నియోజకవర్గానికి, ఇప్పుడు నరసరావుపేట నియోజకవర్గానికి పరిశీలకుడిగా ఉన్నాను.
ఓకే. హ్మ్. హ్మ్.
అనేక సార్లు పార్టీలో వివిధ సందర్భాలు వివిధ బాధ్యతలు ఇచ్చారు.
బ పని చేస్తాం. హ్మ్.
సో పార్టీ పరంగా కూడా నేను చేసిన, నేను పడ్డ కష్టానికి, నేను చేసిన శ్రమకి పార్టీ నుంచి కూడా ఉంది ఉంది ఉంది.
సరే, ఇది అయిపోయింది అంటారు, గుర్తింపు అయితే లభించింది అంటారు.